Hello and welcome back to my channel. వీఫోర్ట్ మార్కెట్కి అయితే వచ్చామండి. సో యాక్చువల్గా వీఫోర్ట్ అన్నది ఇంకొక పెద్ద ఊరు అనమాట. మేము ఉంటున్నది రాడ్నీ బే అని చెప్తూ ఉంటాను కదా. సో అక్కడ నుంచి ఇక్కడికి ఆల్మోస్ట్ 2.5-3 అవర్స్ జర్నీ అయితే ఉంటుంది. సెయింట్ లూషియాలో 3 మెయిన్ ఊర్లు అయితే ఉంటాయి అన్నమాట. సో అందులో వీఫోర్ట్ ఒకటి. వీఫోర్ట్ వచ్చేసి మొత్తం విలేజ్ కల్చర్ అనమాట. మొత్తం అంతా విలేజే అనమాట. ఇప్పుడు నేను చూపిస్తున్న మార్కెట్ కూడా సాటర్డే మాత్రమే ఉంటుంది అనమాట. Morning times fresh vegetables, fresh fruits ఇవన్నీ ఫార్మర్సే వచ్చి సేల్ చేసుకుంటూ ఉంటారు అనమాట. వీఫోర్ట్లో కూడా చాలా పురాతనమైన కట్టడాలు, చాలా మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ నేను ఫుల్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. వీఫోర్ట్కి ఎందుకు వచ్చాము, ఏమేమి చూసాము, అసలు ఎవరితో ఉన్నాము, ఇవన్నీ కూడా నేను ఫుల్ వీడియోలో అప్డేట్ చేస్తాను. నేను అప్డేట్ చేసిన తర్వాత లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, తప్పకోకుండా చూడండి. మాకు కావాల్సిన వెజిటేబుల్స్ మేము కొనుక్కొని డబ్బులు ఇచ్చేసి అయితే స్టార్ట్ అయిపోతాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.